Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను పల్లీ మసాలా చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని మాడకుండా వేయించుకోవాలి. శనక్కాయలు వేగిపోయినాయండి. వీటిని వేరే ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. వేయించిన శనక్కాయలు చల్లారిపోయినాయండి. వీటిని పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ముందుగా వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఒక పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ చాట్ పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. చివరగా నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. అంతేనండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఐదు నిమిషాల్లో చేసి పెట్టొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పల్లీ మసాలా రెడీ అయిందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. పల్లీ మసాలా రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.